Raju weds Rambai song బాగా వైరల్ వెళ్ళింది అది.
Correct sir.
For a serious అంటే సాంగ్ బాగుంటుంది స్టాండ్ లోన్, అది బాగా హెల్ప్ అవుతుంది సినిమాకి కూడా ఇప్పుడు.
అవును సార్, అవును సార్, అవును.
రికలెక్షన్ కానీ, ఎందుకంటే హీరో అండ్ హీరోయిన్ పేర్ల మీదే, క్యారెక్టర్ పేర్ల మీదే పాట కూడా ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా సాంగ్ సినిమా టైటిల్ కూడా రిజిస్టర్ అవుతుంది.
కరెక్ట్ కరెక్ట్ సార్. పాట కూడా ఉంటుంది. అవును అవును సార్.
సో ఎంత హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటున్నారు మీరు సినిమాకి?
సార్ ఇప్పుడు ఏమైందంటే సార్, ఆల్మోస్ట్ 10 మిలియన్ యూట్యూబ్లో వ్యూవర్షిప్ ఉంది సార్. 10 మిలియన్ చూశారు, 1 క్రోర్ మంది చూశారు. 27,000 రీల్స్ ఇన్స్టాలో ఉన్నాయి, ట్రెండింగ్ 2లో ఉంది సార్.
అవే ఏ ఒక్కటి కూడా పెయిడ్ అయి ఉండదు ఆబ్వియస్లీ.
పెయిడ్ కాదు సార్, అంటే పెయిడ్ అంటే చాలా డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది సార్.
యా, అవునవును, ఇటువంటి సినిమా ఇంకోటి తీయొచ్చు ఆ డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళు.
అవును సార్, అవును. చాలా ఇటీవల ఒక సినిమా సాంగ్ని వేరే సినిమా వాళ్ళు ప్రమోట్ చేసి 70 లక్షలు పెట్టారంట. ఆ సాంగ్ వల్ల ఆ సినిమా కూడా ప్లస్ అయింది. సో మేము అరే అట్లా పెడితే బాగుండు అనిపించింది, కానీ పెట్టాల్సిన అవసరం లేకుండానే మాకు ఆర్గానిక్గా ట్రెండింగ్ 2లోకి వెళ్ళిపోయింది. అండ్ ఈ ట్విట్టర్లో కూడా, అంటే ఎక్స్లో ఒకరోజు ట్రెండింగ్లోకి వచ్చింది. సో ఇదంతా టికెట్స్గా అంటే మారుతాయని అనుకుంటున్నాం మేము. నవంబర్ 21 అనేది జనాల్లోకి బాగా వెళ్తుంది, ఓపెనింగ్స్ వస్తాయని అయితే నమ్ముతున్నా సార్ స్ట్రాంగ్గా.